Welcome to my channel Teju vlogs.
Simple egg rice ఎలాంటి SASఎస్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేయాలో ఇప్పుడు చూసేస్తాం. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. తర్వాత ఆనియన్ కూడా చిన్న చిన్నగా, తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 4 కోడిగుడ్లను అయితే మంచిగా తీసుకోవాలా. వాటిని అయితే పగలగొట్టేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి అయితే పెట్టుకోవాలా. కడాయి మంచిగా వేడైన తర్వాత ఒక ఆయిల్ అనేది మీరు కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. కొంచెం వేసారంటే అది డ్రై డ్రైగా ఉంటుంది, egg rice బాగుండదు అనమాట. సో ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా వేసుకోండి. మేమైతే ఇద్దరి కోసం చేస్తున్నాం కాబట్టి ఇంత వేసుకున్నాను అనమాట. తర్వాత సాసులు మంచిగా వేసుకోవాలన్నమాట. ఈ సాసులు అనేవి మంచిగా చిటపట చిటపట అని సౌండ్ రావాలి. సో అది వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత ఆనియన్ అయితే వేసేయాలన్నమాట. సో ఆనియన్ వేసేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు ఎందుకు చిన్నగా కట్ చేయాలంటే మనం పక్కన పడేయకుండా కారం ఉంటుందని పడేస్తూ ఉంటాం కదా. సో ఇలా చిన్నగా కట్ చేసామంటే పక్కన పడేయాల్సిన అవసరం లేదు. సో మనం అలానే తింటే బాగుంటుంది, కారం అయితే ఎక్కువ తెలియదు అనమాట. సో దాని నుంచే పచ్చిమిరపకాయ చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోండి. సో మళ్ళీ దీన్ని వచ్చేసి మాడిపోకుండా ఆనియన్ని మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆనియన్ ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇలా మంచిగా అయితే ఇది చేసుకున్న తర్వాత మన ఇంట్లో యూస్ చేస్తాం కదా కారం పొడి. సో కారం పొడి అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి. అంటే మీకు టేస్ట్, మీకు ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, చిటికెడు గరం మసాలా, ఇది ఆప్షనల్, పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత పెప్పర్ అనేది ఫైనల్గా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు. సో ఇవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. మీరైతే చూసుకోవాలి కింద మాడిపోకుండా అయితే మంచిగా అటు ఇటు అయితే కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. సో ఇదైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత సో మనమైతే ఎగ్ అనేది ఒక బౌల్లో తీసుకున్నాం కదా, ఆ ఎగ్ అనేది దీంట్లో వేసేయాలన్నమాట. సో ఇది వేసిన తర్వాత ఎగ్ కాస్త ఉప్పు అయితే వేయాలి, ఎందుకంటే మనం ఎగ్గుకు పట్టాలి కదా. సో కాస్త ఉప్పు అయితే వేసుకొని సాల్ట్ మంచిగా అయితే కలబెట్టుకోవాలి. అంటే ఇది స్లిమ్లో పెట్టి మంచిగా కలబెట్టాలి, లేకపోతే మాడిపోయి కొంచెం ఒకలాగా అయిపోతుందన్నమాట. సో మీరు మనం ఇలా వేసి మంచిగా మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. అలాగ వదిలినామంటే అలాగ అయిపోతుందన్నమాట. సో అలా కాకుండా మనం అక్కడే ఉండి గరిటెతో అలా కలుపుతూనే ఉండాలి. అండ్ ఇది వచ్చి ఎక్కువ డ్రై అయినప్పుడు వరకు మనం వెయిట్ చేయకూడదు అనమాట. సో ఇలా కలుపుతూ కలుపుతూ మనం ఇలాగ ఇంత ఇంత ఉండాలి, ఇలాగ ఉండే టైంలోనే మనం రైస్ని అయితే కలుపుకోవాలి. రైస్ని వండుకొని పొడి పొడిగా అయితే చేసి పెట్టుకోవాలన్నమాట. సో పొడి పెట్టుకున్న తర్వాత సో ఇలా చూసేసి మనం రైస్ అనేది వేసేయాలన్నమాట. సో ఆ ఎగ్ బుర్జీ లాగా రాకుండా కొంచెం మెత్తగా ఉంటుంది కదా, సో అలాంటి టైంలో మనం ఇది వేసామంటే రైస్ మంచిగా ఉంటుంది. తర్వాత సాల్ట్ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు జీరా పౌడర్ అప్పుడే చూపించాం కదా, పెప్పర్ పౌడరు, సారీ జీరా కాదు. సో పెప్పర్ పౌడర్ అక్కడ వేయకపోయినా ఇక్కడ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇలా రైస్, ఉప్పు, పెప్పర్ మీరు ఇప్పుడు వేసుకునేలాగుంటే వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేయాలన్నమాట. సో మీరు ఎంత మంచిగా కలిపారంటే అంత మంచిగా ఎగ్ రైస్కి అనేది పడుతుందన్నమాట. సో ఫైనల్గా మీరు ఏం చేయాలంటే కొత్తిమీర వచ్చేసి ఆప్షనల్, పైన వచ్చేసి కొత్తిమీర కట్ చేసుకొని పైన అయితే మంచిగా వేసుకోవాలి. నేను అది స్కిప్ అయిందనమాట. సో అదైతే వేసుకొని మంచిగా కలబెట్టారంటే నిజంగా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మేమైతే చేసుకొని ఇలానే తింటూ ఉంటామన్నమాట. సో మీరు ట్రై చేసి చెప్పండి, ఒకవేళ ఇది మంచిగా ఉంది అని అంటే కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.